Get surrendered on within better from 6 in the morning till 10 o'clock in the night. And I through media, I would like to request and sensitize the students of this region. Please download this mobile application. It will answer all your queries. There is an online chat. You can specifically ask your question, and it is about rally schedule, eligibility, your pay scales, anything about selection will be answered.
తీసుకుంటూ జిల్లా సైనిక వెల్ఫేర్ ఆఫీసరు ఇక్కడ మన జిల్లాలో ఉన్న రిటైర్డ్ ఆఫీసర్ని తీసుకువెళ్ళి అక్కడ మన ఎక్స్ సర్వీస్మెన్ తీసుకువెళ్ళి అక్కడ ట్రైబల్ యూత్కి ట్రైనింగ్ ఇచ్చి, రెసిడెన్షియల్ ట్రైనింగ్ ఒక 5 రోజుల కింద ట్రైనింగ్ ఇచ్చి, అలాగే 3 బ్యాచ్ పెడుతున్నాం. ఎందుకంటే మనకు టైం తక్కువ ఉంది కాబట్టి 3 బ్యాచ్ ఇచ్చి వాళ్ళని కూడా ఇక్కడ తీసుకొస్తున్నాం. సో that tribal youth కూడా మనకు మంచి జాబ్ దొరికే అవకాశం ఉందని చెప్పి మొన్న మనం సిఆర్పిఎఫ్లో చేసాము. వాళ్ళందరూ హైదరాబాద్లో వెళ్ళి ఇప్పుడు పాల్గొంటున్నారు ఆ కాంపిటీషన్లో.